Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనం. ప్రియులారా, మనము ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అని అంటే జన్మనిచ్చిన తల్లిని తండ్రిని సన్మానించమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. తల్లిదండ్రులని యొక్క సన్మానించుట ద్వారా లేదా వారి మాట వినుట ద్వారా, వారికి లోబడుట ద్వారా, వారి యొక్క అడుగు జాడలలో నడుచుట ద్వారా ఈ భూమి మీద మనము దీర్ఘాయుష్మంతులమవుతామని లేఖనం సెలవిస్తుంది. కనుక మనకి జన్మనిచ్చిన తల్లిని తండ్రిని సన్మానించినప్పుడు లేదా వారికి లోబడి మనం జీవించినప్పుడు భూమి మీద దీర్ఘాయుష్మంతులం అవుతామని లేఖనం సెలవిస్తుంది. కనుక మీకు జన్మనిచ్చిన తల్లికి తండ్రికి లోబడి జీవిద్దాం.